ప్రముఖ పారిశ్రామికవేత్త, కూటమి నాయకులు విక్కుర్తి వీరరాఘవయ్య ఫౌండేషన్ చైర్మన్ విక్కుర్తి వెంకట శ్రీనివాసరావుకు హైదరాబాద్లోని మోతీనగర్ వాసులు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. భాగ్యనగరంలోని ఎస్ఆర్ నగర్ మోతీనగర్ కు చెందిన బడే విశ్వేశ్వరరావు ఆధ్వర్యంలో శనివారం విక్కుర్తి శ్రీనివాస్ ను ఫిలింనగర్లోని విక్కుర్తి స్వగృహంలో మర్యాదపూర్వకంగా పలువురు కలిసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా పలువురు యువకులు శ్రీనివాస్ కు పూల బొకేలతో పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. వివిఆర్ ఫౌండేషన్ ద్వారా కులాలు, మతాలు, ప్రాంతీయ భేదాలు లేకుండా సాయం పొందిన పలువురు యువకులు పలు సందర్భాల్లో వైద్యం, విద్య, ఉపాధి విషయంలో పొందిన సహాయాన్ని ఈ సందర్భంగా పలువురు గుర్తు చేసుకుని శ్రీనివాస్ కు కృతజ్ఞతలు తెలియజేశారు. ఎంతో మంది దివిసీమ వాసులకు నిష్పక్షపాతంగా ఎటువంటి లాభం ఆశించకుండా ఎన్నో విధాలుగా తోడ్పాటును అందిస్తున్న శ్రీనివాస్ ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. అవసరమైన సమయంలో విక్కుర్తి శ్రీనివాస్ కు అండగా ఉంటామని ఈ సందర్భంగా యువత శ్రీనివాస్ కు భరోసానిచ్చారు.